జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడికి వ్యతిరేకంగా. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా క్యాన్సర్ పేషెంట్లని ప్రేయర్ రిక్వెస్ట్లు ఎక్కువగా వస్తున్నాయండి. వారి కొరకు ప్రార్థించండి. అలాగే వర్షాల వల్ల అనేక ప్రాంతాలు మునిగిపోతున్నాయి, ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి. వారి విషయంలో కూడా ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను నిరంతరం. నాకు ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా చెప్పాలనుకుంటే మీరు నా ఇన్బాక్స్ కనెక్ట్ అవ్వచ్చు. నా ఫోన్ నెంబర్ వాగ్దానంలో పెడుతున్నాను, మీరు కనెక్ట్ అయ్యి నాకు వాయిస్ దగ్గర పెట్టండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యెహోషువ గ్రంథము 10వ అధ్యాయం 11వ వచనం. యెహోవా ఆకాశము నుండి గొప్ప వడగళ్ళు వారి మీద పడవేసెను కనుక వారు దాని చేత చనిపోయేరి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ దేవుడికి వ్యతిరేకంగా ఉన్నవారి విషయంలో ఇక్కడ దేవుడు చెప్తున్నాడండి. అంతేకాదు, మీరు చివరగా ఇంకో మాట కూడా చదివితే ఇక్కడ అక్కడ వాళ్ళు యుద్ధం చేసుకునే వారికంట వడగళ్ళు పడే ఎక్కువ మంది చనిపోయారన్న మాట కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉంటుంది. యెహోషువకి దేవుడు వాగ్దానం చేసి ఆ దేశం ఇవ్వడం జరిగిందండి. ఆ దేశంలోకి అప్పుడు ఐదుగురు రాజులు, శత్రువులు మాట, వాళ్ళు దండెట్టుకొని ఆ దేశంలోకి వస్తున్నారంట. వచ్చే సమయంలో ఐదుగురు ఒకప్పుడు పడేది కదండి. పడక ముందు యెహోషువని ఓడించాలి, ఆ గ్రామం కూడా మనం సొంతం చేసుకోవాలని ఈ ఐదుగురు బాగా ప్లాన్ వేసుకొని ఈ ఐదుగురు రాజులు, వీళ్ళు ఒక్క రాజు దండంగా వచ్చాడంటేనే బోల సైన్యం కదండి. అలాంటిది ఐదుగురు రాజుల బలంగం ఎంత ఉంటారు జనం. వీరందరూ కూడా ఒక మాటతో సమాధానం కలిగి వస్తున్నారంట. వచ్చే సమయంలో యెహోషువ పారిపోతాడు, పిరుకోడు, మేము ఐదుగురు వెళ్తున్నాం కదా అనుకున్నారు. కానీ యెహోషువలో ఉన్నవాడు ఎవరండి? శక్తిమంతుడు, ఆకాశ భూమిని సృష్టించినవాడు, సకల భూమిని ఏలినవాడైన. హల్లెలూయా. అంత గొప్ప దేవుని కలుగున్నాడు ఆయన. వారు బలంగానే కలుగున్నారు వచ్చే శత్రువులు, కానీ యెహోషువ ఒక్కడు దేవుని కలుగున్నాడు.
ఎవరు గొప్పవారండి ఇక్కడ? బలంగం కలిగిన వారా, దేవుడి కలిగిన వాడా? దేవుడి కలిగిన వాడే. అలాగే యెహోషువ ప్రార్థించుంటాడు, ప్రభా శత్రువులు వస్తున్నారు, నువ్వు చూసుకో, నా సంబంధం లేదు, నేను అలాగే ఉండి చూస్తాను నీ కార్యమని. వెంటనే దేవుడు దూతలకు ఆజ్ఞ ఇచ్చాడు, వడగలు కురిపించాడు. కత్తి దూసుకొని వారు ఫైట్ చేస్తున్నారు, చనిపోయినారు కొద్ది మందే కానీ వడగళ్ళ దెబ్బకి చాలామంది చనిపోయారంటే అండి. యెహోషువ యుద్ధం చేయలేదు, ప్రార్థన యొక్క అంశం కలిగి ఉన్నాడండి. హల్లెలూయా. దేవుడితో సావాసం కలిగి ఉన్నాడు. అందుకే దేవుడికి వ్యతిరేకంగా ఎవరు వచ్చినా నిలబడలేదండి అక్కడ. మరి మనం ఎవరితో కలిసి ఉంటున్నాం? మనకి వ్యతిరేకంగా ఏదైనా వస్తే మనల మీద దాడి చేస్తున్నాయా? మనం దాంట్లో ఓడిస్తున్నామా? దాన్ని ఓడించాలంటే ముందు దేవుడు మనం స్నేహం కలిగి ఉండాలి. దాన్ని మనం గెలవాలంటే ముందు దేవుడితో సావాసం కలిగి ఉండాలి. లేకుండా మనం దేనితో సావాసం కలిగి ఉంటున్నాం? ఐదుగురు రాజుల బలంగం, ఎంతమంది సైన్యం ఉండొచ్చు వాళ్ళు, కానీ ఒక్కరు యెహోషువని ఓడించలేకపోయారు. ఎందుకంటే దేవుని కలిగి ఉన్నాడండి ఇక్కడ. హల్లెలూయా. ఈ మాటలు వింటున్నప్పుడు మీరు ఎవరైనప్పటికీ కూడా మీతోనే దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు సుమా. ఏమనంటే నీ పరిస్థితులు, నీ చుట్టుముట్టు కష్టాలు రావచ్చు, అది పెద్ద సమస్య అవ్వచ్చు, సుడిగాలి లాంటిది అవ్వచ్చు, లేదా నీ మీద నీతో కలిసిన వాళ్ళు అబద్ధ సాక్షాలు పలకవచ్చు, నీ మీద శత్రువుగా లేవచ్చు. కానీ నువ్వు దేవుని కలిగి ఉంటే కనుక విజయం నీదే. హల్లెలూయా. నువ్వు వాటిని చూసి చింతించి బాధపడుతూ దుఃఖపడుతూ కంగారడిపోయి బేగిర్లడిపోయి ఉన్నావంటే నువ్వు అపవాదిని స్నేహం కలిగి ఉన్నట్టే. దేవుడి స్నేహం కలిగి ఉన్నవాడు భయపడడు. నా దేవుడు చూసుకుంటాడు, నా దేవుడు ఉన్నాడు నా పక్షాన. నేను ఆయనకు విరోధంగా ఉన్నానా, శత్రువు నా మీద దాడి చేస్తాడు. నేను ఆయనకి నమ్మకస్తురాలుగా నమ్మకస్తుడిగా ఉన్నానా, శత్రువు నన్ను దాటిపోతాడని ఇలా ప్రార్థించుకుని ధైర్యంగా ఎదుర్కొంటాడు. హల్లెలూయా. నీవు ఎలాగుంటున్నావు ముందు నీకు నీవు పరీక్షించుకో. దేవుడు మనుషుల్ని ఒకరు తాకాలంటే ముందు ఆయన కనుగుడ్డుని ముట్టాలి. ఆయన కనుగుడ్డుని ముడితేనే మన వరకు వస్తుంది ఏదైనా సరే. అది మాత్రం మర్చిపోకు సుమా. ముందు నీకు నీవే సరిచేసుకో, నీకు నీవే సిద్ధపడు ప్రభువులు, నీకు నీవే ప్రభువుకు నీకు ఏమైనా అడ్డుగోడలు ఉన్నాయేమో తొలగించుకో. దేవుడికి అసహ్యమైన ఏమైనా నీలో ఉన్నాయేమో ఈరోజే ఇప్పుడే సరిచేసుకుని తొలగించుకో. దాని పెరుకు పాడే నీలో ఎదగనివ్వకు. నీలోని సాతాన్ దగ్గర బెండైపోయే అలవాట్లు ఏమైనా ఉన్నాయేమో, బెండైపోయే అవకాశాలు ఉన్నాయేమో ఇప్పటికిప్పుడే నువ్వు సరిచేసుకుని నీవుకు నీవే స్థిరపడు, ఆత్మలో స్థిరపడు, దేవుని కొనియాడు. నీ ఎలాంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా తప్పించేవాడు నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా.
ఆయన ముందు ఎటువంటి వ్యతిరేకం కూడా నిలబడదు. కాబట్టి నువ్వు ఆయనతో కలిసి ఉండు. యెహోషువ ఎలాగైతే దేవుడితో కలిసి ఉన్నాడో, దేవుడు తనకిచ్చిన మాటలు నెరవేర్చుకుంటూ పొందుకున్న ఏంటి, ఇవ్వడం సులువే, పొందుకోవడం చాలా పరిస్థితులండి. చూడండి, మీరు యెహోషువ గ్రంథం చదవండి. దేవుడు ఏం చెప్పాడు యెహోషువకి? నువ్వు కాలు పెట్టిన ప్రతి స్థలము నేను నీకు ఇచ్చుతును. పెట్టాడండి. వచ్చేసిందా? రాలేదు. యుద్ధం ఎక్కడ చూసినా శత్రువులే, ఎటు చూసినా శత్రువులే, ఎటు చూసినా నిందలే, ఎటు చూసినా ఎన్నో మాటలు. అన్నిటినీ మరి దేవుడికి అప్పచెప్పుకుంటూ స్తుతించుకుంటూ సాగిపోయారండి వాళ్ళు. హల్లెలూయా. చేయవలసింది ఒకటి, ఆయన చెప్పినట్టు నువ్వు నడుచుకుంటూ, ఆయన మాటకి నువ్వు పోచ తప్పకుండా పాటించుకుంటూ నువ్వు సాగిపోయావంటే నీ పక్షమున్న నీ పక్షాన ఉన్న శత్రు సైన్యం ఎవరైనప్పటికీ కూడా దేవుడు వడగళ్ళు పంపిస్తాడు. దేవుడు నీ పట్ల ఎటువంటి శత్రువు లేకుండా తుడిచివేస్తాడైనా. హల్లెలూయా. నీ చుట్టూ అన్ని దూరాలు మూయబడవచ్చు, మనుషులు మూసే కొన్ని దూరాలే, కానీ దేవుడు అంతకంటే పెద్ద దూరం నీ పట్ల తెరిచి ఉంచాడు. అనేక దూరాల నుంచి నిన్ను తీసుకెళ్ళడానికి మనుషులు చుట్టుముట్టు నిన్ను బంధించవచ్చు, కానీ దేవుడి చేతిలోంచి విడదీయడం ఎవరి తరం కాదు. నువ్వు దేవుడి చేతిలో ఉన్నావో లేదో పరీక్షించుకుని ఎప్పుడెప్పుడు సరి చేసుకుని ప్రభువులో స్థిరపడి ఉంటావో నీకు అనుకోకుండానే ప్రమోషన్లు నీ వద్దకు వస్తాయి. అనుకోకుండానే దేవుడు అనేక వారి చేత నీ గౌరవం అనుకరిస్తాడు. హల్లెలూయా. అనేక చోటే ఎవరు నిన్ను ఏళన చేశారో వారి ముందు నిన్ను తల ఎత్తుకొని గౌరవించేవారుగా సిద్ధపరుస్తాడు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే నువ్వు దేవుడితో సావాసం కలిగినప్పుడు. యెహోషువని దండెట్టుకుని వస్తున్నారు సైన్యం అందరూ, 5 రాష్ట్రాలు, 5 రాజులు కలిపి అతని మీద దండెట్టుకుని వచ్చినప్పుడు యెహోషువ నిలబడి చూశాడంట. యుద్ధం ఎవరు చేశాడు? యెహోవా అండి. మన పక్షాన్ని కూడా యుద్ధం యెహోవా చేస్తాడండి. అది ఏదైనప్పటికీ కూడా ఆయన చూసుకుంటాడు. నీవు ఆయనతో కలిసి ఉండి అనునిత్యం ఆయన స్తుతించుకుంటూ నీ హృదయాన్ని ఎప్పుడైతే నీ హృదయాన్ని అలా సిద్ధపరచుకుంటావో నువ్వు కొత్త స్థాయిని ఊహించలేనిది నువ్వు చూడబోతున్నావు. అది నువ్వు చూడాలంటే ఆయనతో లోతైన సావాసం కలిగి ఉండు. ఇంత రోజులు అలా లేవేమో, ఈ రోజు నుంచే అలా సిద్ధపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదినిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.